తెలంగాణలో మరింత పెరగనున్న చలి తీవ్రత, ఉదయం వేళల్లో భారీగా కురుస్తున్న పొగమంచు. మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనాకు ఉరిశిక్ష ఖరారు, తీర్పు ఇచ్చిన అంతర్జాతీయ క్రైమ్స్ ట్రైబ్యునల్. ఢిల్లీ కాలుష్యంపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు, తాత్కాలిక పరిష్కారాలతో కాలుష్యాన్ని అరికట్టలేమన్న సుప్రీం. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలపై కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్లు అవుతున్న నేపథ్యంలో డిసెంబర్ 1 నుంచి 9 వరకు ప్రజాపాలన వారోత్సవాలు జరపాలని డిసైడ్ అయింది. ఆ తర్వాత ఎన్నికలు నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరుగుతున్న కేబినెట్ భేటీలో నిర్ణయించారు. దీంతో డిసెంబర్లో స్థానిక ఎన్నికలకు నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది.
BreakingNews చూస్తున్నాం. తెలంగాణ వ్యాప్తంగా చలి తీవ్రత పెరిగింది. చలికి జనం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం వేళలో భారీగా పొగమంచు కురుస్తుంది. దానికి తోడు చలిగాలు వీస్తుండటంతో జనం అల్లాడుతున్నారు. ఈ క్రమంలో వాతావరణ శాఖ కీలక హెచ్చరికలు జారీ చేసింది. రాగల 2 రోజులు తెలంగాణలో అక్కడక్కడ కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 4 నుంచి 5 డిగ్రీల వరకు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని అంచనా వేసింది. ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాలో అక్కడక్కడ చలిగాలు వీస్తాయని హెచ్చరించింది. ఆసిఫాబాద్, ఆదిలాబాద్, నిర్మల్, సంగారెడ్డి, మెదక్ జిల్లాలో శీతలగాలులు వీచే ఛాన్స్ ఉందని హెచ్చరించింది. ఈ మేరకు ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. ఆ తర్వాత రాష్ట్రంలో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని చెప్పింది. ఇదిలా ఉండగా గడిచిన 24 గంటల్లో పలు చోట్ల ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్ కు పడిపోయాయి. ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్లో అత్యల్పంగా 7.4 డిగ్రీ సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రత నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. రాగల 2 రోజులు చలి తీవ్రత మరింత పెరుగుతుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అదే సమయంలో హైదరాబాద్లో ఉష్ణోగ్రతలు పడిపోతున్నాయి. ఉదయం ఉష్ణోగ్రతలు కష్టానికి పడిపోయాయని కనిష్టానికి పడిపోయాయని వాతావరణ శాఖ తెలిపింది. హైదరాబాద్ యూనివర్సిటీ పరిధిలో 8.8 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైందని పేర్కొంది.
మరో BreakingNews చూస్తున్నాం. బంగ్లాదేశ్లో గత సంవత్సరం జరిగిన అల్లర్ల కేసులో దోషిగా తేలిన మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనాకు అంతర్జాతీయ క్రైమ్స్ ట్రైబ్యునల్ మరణశిక్ష విధిస్తూ సంచలన తీర్పును వెలువరించింది. మానవత్వానికి వ్యతిరేకంగా నేరాలకు పాల్పడ్డారన్న అభియోగాల నేపథ్యంలో ఆమెపై పలు కేసులు నమోదయ్యాయి. వాదనలు విన్న ట్రైబ్యునల్ ఆమెను దోషిగా తేల్చింది. అనంతరం ఆమెకు మరణశిక్ష విధిస్తూ తీర్పు చెప్పింది. గత సంవత్సరం రిజర్వేషన్ల కోసం జరిగిన ఆందోళనలు హింసాత్మకంగా మారి అవామీ లీగ్ గద్దె దిగడానికి కారణమైంది. ఆందోళనకారుల భారీ నుంచి తప్పించుకోవడానికి షేక్ హసీనా ప్రత్యేక విమానంలో భారత్కు వచ్చారు. ఏడాదికి పైగా ఆమె ఢిల్లీలోని గుర్తు తెలియని ప్రాంతంలో తలదాచుకుంటున్నారు. ఇలాంటి సమయంలో ఆమెకు వ్యతిరేకంగా బంగ్లాదేశ్లోని అంతర్జాతీయ క్రైమ్స్ ట్రైబ్యునల్ మరణశిక్ష విధిస్తూ తీర్పును వెలువరించింది. తనపై జరిగిన సుదీర్ఘ విచారణను ఇటీవల షేక్ హసీనా న్యాయశాస్త్రంలో ఒక జోక్గా అభివర్ణించారు. షేక్ హసీనా పాలన ముగిసి తాత్కాలిక యూనస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి బంగ్లాదేశ్లో రాజకీయ గందరగోళం నెలకొంది. 2026 ఫిబ్రవరిలో సాధారణ ఎన్నికలు జరగాల్సి ఉన్న తరుణంలో రాజకీయంగా అస్థిరత నెలకొంది. సత్తుపల్లి మండలంలోని యాతాలకుంటలో సీతారామ ఎత్తిపోతల పథకం 9వ ప్యాకేజీలో భాగమైన టన్నెళ్లు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పరిశీలించారు. అనంతరం సీతారామ ఎత్తిపోతల పథకం ఖమ్మంలో Nagarjuna Sagar left bank canal స్థిరీకరణ చేస్తూ కొత్తగా 3.5 లక్షల ఎకరాలకు నీళ్ల కోసం కేసీఆర్ డిజైన్ చేశారని తెలిపారు. ఆ ప్రాజెక్టు చాలా ఆలస్యం అవుతూ 12 ఏళ్లు గడిచిపోయిందన్నారు. ఇప్పటికీ కూడా ఇంకా ఖమ్మం జిల్లాలో నీళ్లు ఇవ్వలేని పరిస్థితి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతంలో వాయు నాణ్యత సూచి తరచూ 300 నుంచి 400 దాటుతున్న నేపథ్యంలో సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. తాత్కాలిక పరిష్కారాలతో కాలుష్యాన్ని అరికట్టలేమని పేర్కొంది. కాలుష్యం నేపథ్యంలో రాజధానిలో నిర్మాణాలపై నిషేధం విధించేందుకు అత్యున్నత న్యాయస్థానం నిరాకరించింది. పర్యావరణ ఆందోళనలు, అభివృద్ధి మధ్య సమతుల్యం ఉండాలని స్పష్టం చేసింది.
ఢిల్లీలో వేగంగా పెరుగుతున్న కాలుష్య సమస్యను అరికట్టేందుకు నిర్మాణాలపై నిషేధం విధించడం వంటి సంచలన ఆదేశాలు ఇచ్చేందుకు సుముఖంగా లేమని ఈ సందర్భంగా కోర్టు స్పష్టం చేసింది. ఈ కాలుష్య సంక్షోభాన్ని పరిష్కరించే లక్ష్యంగా నవంబర్ 19లోగా ఒక ప్రణాళికతో రావాలని కేంద్రాన్ని ఆదేశించింది. తాత్కాలిక పరిష్కారాలతో ఎలాంటి ప్రయోజనం ఉండదని దీర్ఘకాలిక పరిష్కారాలను రూపొందించాలని సూచించింది. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలోని పలు అంగన్వాడీ కేంద్రాలు, హాస్టల్స్ను ఫుడ్ కమిషన్ చైర్మన్ చిత్తా ప్రతాపారెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. జిల్లా పరిషత్ హైస్కూల్లో విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం అందుతుందా లేదని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. బీసీ హాస్టల్ విద్యార్థులు మాకు సరిగా ప్రభుత్వం ఏర్పాటు మెనూ ప్రకారం ఆహారం పెట్టట్లేదని ఏపీ ఫుడ్ కమిషన్ కమిషనర్కు ఫిర్యాదు చేయగా బీసీ హాస్టల్ వార్డెన్ మేజర్స్ ని సస్పెండ్ చేయాలని చైర్మన్ చిత్తా ప్రతాపారెడ్డి అధికారులను ఆదేశించారు.
జస్ట్ లైక్ అట్లా అంత ఇదిగా నాకు హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నా. ఎందుకంటే వాళ్ళంత దృఢ నిశ్చయంగా అంత గట్టిగా చెప్పడము, మాట్లాడడం అంటే అది తప్పు చేయని వాళ్ళకే ఆ ధైర్యం అనేది ఉంటుంది. అది చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇంకా కొన్ని హాస్టల్స్ అన్ని చూసేది ఉంది. ఇప్పుడు ప్రజెంట్ నేను మన జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్లో ఉన్నా. ఇక్కడ కొంచెము పిల్లలు ఏ ముక్త కంఠంతో భోజనాలు రుచిగా ఉండడం లేదని అందరూ ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు. అది ఇమ్మీడియట్గా మేము ఆ ఎండిఎం హెడ్తో మాట్లాడాము ఇప్పుడే, గంగాభవాని గారితో. అలాగే ఇక్కడ ఉండే హెచ్ఎం ప్లస్ వంట వాళ్ళకు కూడా, వంట వాళ్ళను వాళ్ళు కొంచెం ఎట్లంటే అట్లా పేరెంట్స్తో మాట్లాడడము ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇవి 1 వీక్లో ఇది ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకొని వాళ్ళని తీసేసి కొత్త వాళ్ళని పెట్టేదానికి ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా పిల్లలండి, చిన్నపిల్లలు వాళ్ళు అసలే గవర్నమెంట్ స్కూళ్ళల్లో భోజనాలు తినకుండా బయట నుంచి క్యారెట్లు తెచ్చుకునే పరిస్థితులలో ఉంది. వాళ్ళకు మంచిగా చేసి పెడితే కదా వాళ్ళు హ్యాపీగా తినేది. వాళ్ళ తల్లిదండ్రులకు ఒక భారం అనేది తగ్గించాలి. వాళ్ళ తల్లిదండ్రులు పొద్దున్నే టిఫిన్ చేసి పెట్టి పిల్లల్ని తయారు చేసి పంపించడమే ఒక పెద్ద పని. మధ్యాహ్నం భోజనం మనం స్కూల్లో మంచిగా 6 రోజులు 6 రకాలైన 5 రోజులు గుడ్డు, శనివారము మంచిగా స్వీట్ పొంగల్ ఇచ్చి వాళ్ళకి మంచి రోజు ఒక మంచి భోజనాలు పెడితే తల్లిదండ్రులు కూడా ఒక బరువు తగ్గుతుంది, పిల్లలు కూడా హ్యాపీగా ఆ టెన్షన్ ఉండదు. ఇంటికాడ నుంచి క్యారియర్ తెచ్చుకోవాలని, ఆ క్యారియర్లో కొంచెం ఏదన్నా అది ఇది ఉంటే మధ్యాహ్నానికి పాచిపోవడము, బాగాలేకపోవడము, ఇవన్నీ లేకుండా ఇక్కడ మంచిగా ఒకరోజు చిక్కీ ఇస్తారు, ఒకరోజు గంజ రాగి మాల్ట్ ఇస్తారు. రాగి మాల్ట్ కూడా నచ్చలేదంటే రాగి లడ్డులాగా చేసి ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా పిల్లలకు ఇక్కడ చదివే మొత్తం దాదాపు 500 చిల్లర గర్ల్స్ ఉన్నారండి ఇక్కడ. వీళ్ళకు ఇంటర్మీడియట్ కాలేజ్ కూడా ఉంది పక్కకే. వీళ్ళకి మంచి భోజనాలు పెడితే వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. స్కూల్ అంటే ఒక స్ట్రెస్ అనేది లేకుండా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మంచిగా తినుకుంటూ ఫ్రెండ్స్తో ఉంటూ మంచి క్లాసులు వింటూ 586 మార్కులు వచ్చాయండి, హైయెస్ట్ మార్క్స్ ఈ స్కూల్ నుంచి గత సంవత్సరం. ఈ సంవత్సరం
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయానికి విచ్చేసిన మంత్రికి TTD JEO Veerabrahmam, deputy EO Harindranath, ఆలయ అర్చకులు, అధికారులు సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. అమ్మవారి దర్శనానంతరం ప్రసాదాలు అందజేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం తన అదృష్టంగా భావిస్తున్నట్టు చెప్పారు. ఈ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు.
పద్మావతి అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాల్లో రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరఫున పట్టు వస్త్రాలను సమర్పించేటువంటి మహద్భాగ్యం ఇవాళ నాకు కలిగింది. గడిచిన సంవత్సరం కూడా అమ్మవారికి పట్టు వస్త్రాలని స్వయంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నేనే ఇక్కడికి వచ్చి ఇవ్వడం జరిగింది. ఇది రెండవసారి ఈ అవకాశం. వచ్చేటువంటి భక్తులు అలాగే జన రద్దీ వీటన్నికి తగ్గట్టుగా తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున ఈ యొక్క అధికార యంత్రాంగం, జిల్లా అధికారులు, స్థానిక శాసనసభ్యులతో సమన్వయం చేసుకొని అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున చేయడం జరిగింది. దాదాపు పంచమి తీర్థం రోజున 50,000కు మంది పైన జనం వస్తారని ఇప్పటికే అంచనాలు ఉన్నాయి. కానీ ఒక విషయం మాత్రం మీడియా ద్వారా ఈరోజు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక అన్ని ఆలయాల్లో కూడా భక్తులు రావడం పెరిగింది. అపారమైనటువంటి జన సందోహం ఇవాళ ఆలయాలకు వస్తున్నారు. భక్తి ప్రపత్తులతో అమ్మవారిని, స్వామివార్లని వాళ్ళు పూజిస్తూ వస్తూ ఉన్నారు. ఇప్పటికే దాదాపు 30-40% ఆలయాల్లో ఈ యొక్క భక్తుల రద్దీ పెరిగింది అని చెప్పి చెప్పడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ విధంగా అన్ని ఏర్పాట్లు కూడా మేము కూడా అన్ని ఆలయాల్లో పెంచి చేస్తూ వస్తూ ఉన్నాం.
ఇవాళ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో టీటీడీ ఆలయాలు, అలాగే ప్రధాన ఆలయాలు ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆదాయ వనరులు ఏర్పడినటువంటి రాష్ట్రాల్లో ఉన్న ఆలయాలన్నింటిలో కూడా అన్నప్రసాద వితరణ చేయాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఇప్పటికే మేము అన్ని ఆలయాల్లో అన్నప్రసాద వితరణ ప్రారంభించాం, పనులు జరుగుతూ ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఈ ఆలయాల్లో కూడా అన్నప్రసాద వితరణ అన్ని ప్రాంతాల్లో కూడా చేయడం జరుగుతూ ఉంది. గౌరవనీయ పద్మావతి అమ్మవారి యొక్క
డిజిటల్ అరెస్టు మోసాలపై సినీ నటుడు నాగార్జున సంచలన విషయం వెల్లడించారు. తమ కుటుంబంలోనూ ఒకరు ఈ మోసగాళ్ల బారిన పడ్డారని, 2 రోజుల పాటు ఇంట్లోనే నిర్బంధానికి గురయ్యారని తెలిపారు. విషయాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్లేలోపు మోసగాళ్లు తప్పించుకున్నారని పేర్కొన్నారు. ఈ మేరకు సోమవారం హైదరాబాద్ సిపి సజ్జనార్తో భేటీ తర్వాత జరిగిన మీడియా సమావేశంలో నాగార్జున వివరాలు వెల్లడించారు.
ఫ్యామిలీ మెంబర్ని ఒక డిజిటల్ అరెస్ట్లో ఆల్మోస్ట్ 2 days పెట్టారు. ఇదే సేమ్ ఒక ఆర్గనైజేషన్ is done so వాళ్ళు ట్రాక్ చేస్తారు, వీక్నెస్ చూసుకుంటారు, ఎలా పట్టుకోవాలి వీళ్ళని, ఎలా చేయాలి అని చేసి, and they have all the details, credit card account details, everything. And కేవలం మనం తెలియకుండా ఏదో ఒక వెబ్సైట్ ఏదో దొరికింది, ఇది ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి వెళతాం. ఇది సినిమాలు చూపించడం అనేది it is a big trap. అది వాళ్ళకేదో మీకు ఫ్రీగా సినిమాలు చూపించాలని కాదు, వాళ్ళకి దీని వెనకాల చాలా పెద్ద ప్లాన్ ఉంది to make thousands of crores. This.
KCR గారి 10 ఏళ్ల పాలనలో రైతులు రాజును చేస్తే కాంగ్రెస్ 2 ఏళ్ల పాలనలో ఆత్మహత్యలకు గురి చేస్తూ ఉందని బీఆర్ఎస్ పార్టీ హనుమకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ విమర్శించారు. కాంగ్రెస్ సర్కారు కనీసం రైతన్నల పంటలు కొనుగోలు చేయలేని దుస్థితిలో ఉందని అన్నారు. కోట్లాది రూపాయలతో రైతుకు సాగునీరు, రైతు బంధు, ఉచిత విద్యుత్, గోదాముల నిర్మాణం కేసీఆర్ ప్రభుత్వం చేస్తే నేటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరుగాలం రైతు కష్టపడి పండించిన పంటను కొనుగోలు చేయక నీళ్లపాలు చేసి రైతును కన్నీళ్లో ముంచుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
రుణమాఫీ చేస్తానని పూర్తిగా చేయలేదు, ఆ రకంగా రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. అదేవిధంగా రైతు భరోసా పేరు మీద ఇస్తానని వేసంగి అంతకుముందు వానకాలం ఇవ్వకుండా ఆ రకంగా కొంతమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. అకాల వర్షం వల్ల చేతికి పంట అందే సమయంలో అటు వరి కానీ ఇటు పత్తి కానీ మరి తడిసిపోయి ముద్దయిపోతే ఆ రకంగా కొంతమంది నష్టపోయారు. తుఫాను వల్ల అనేక పంటలు నష్టమైతే ఆ రకంగా రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. దాదాపు 710 ఈ రోజుతో కలుపుకుంటే 710 మంది రైతులు వివిధ కారణాల వల్ల, కాంగ్రెస్ వైఖరి వల్లనే, ఇవి కాంగ్రెస్ చేసిన హత్యలు. ఎందుకంటే రైతు పక్షాన ఇప్పటి వరకు ఒక్కసారి కూడా సమీక్ష కానీ రైతుల సమస్యలు ఎట్లా పరిష్కరిద్దామనే
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలంలోని బొమ్మాయిపల్లి గ్రామానికి చెందిన జనసేన పార్టీ కార్యకర్త దేవరాజులు 2 కిడ్నీలు పోయి అనారోగ్యం కారణంగా ఇంట్లోనే ఉండటంతో కుటుంబ పోషణ కష్టంగా ఉండటంతో రాష్ట్ర Mala corporation director Janasena GD Nellore incharge doctor Ponna Yugender పిలుపుతో నియోజకవర్గ మండల జన సైనికులు అందరూ కలిసి తక్షణ కర్తవ్యంగా ఆర్థిక సాయం అందించారు. ఇకపై కూడా దేవరాజులు కుటుంబానికి అండగా ఉంటామని వారు తెలిపారు.
బొమ్మాయిపల్లి గ్రామంలో ఉన్న గత 6 నెలల నుంచి అనారోగ్యంతో రీనల్ ఫెయిల్యూర్ తోటి డయాలసిస్ చేసుకుంటూ ఒక నిరుపేద జీవనం సాగిస్తున్నటువంటి దేవరాజుల గారి కుటుంబాన్ని మేము పరామర్శించడానికి వచ్చాం. ఈ నియోజకవర్గంలో ఉన్న నాయకులు, జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు వారందరూ కూడా మాతో కూడా ఉండటం చాలా సంతోషం. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు, ఆయన కోరుకున్న సమాజం నెరవేర్పులో భాగంగా మేమందరం ఈ కుటుంబాన్ని ఈరోజు పరామర్శించటం మేము చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఈ మంచి ప్రభుత్వంలో ఇల్లు కట్టించేటువంటి బాధ్యతను కూడా.
అలాగే గంగాధర నెల్లూరు జీడీ నెల్లూరు జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి డాక్టర్ పొన్న యుగంధర్ గారికి పిలుపునివ్వడంతో ఆయన తక్షణమే బయలుదేరి ఇక్కడ అందరితో కలిసి ఆ కుటుంబాన్ని పరామర్శించి మా అందరి తరపున తక్షణ సహాయార్థం దాదాపు 14,000 ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అలాగే ఈ కుటుంబంలో నలుగురు ఆడపిల్లలు ఉన్నారు, అందరూ చదువుకుంటున్నారు. వారికి విద్యా సౌకర్యం కల్పించి వారికి పూర్తిగా అండగా నిలవాలని నిర్ణయించుకున్నారు. ఎంపీ గారికి అందరికీ తెలియజేసి వీరికి అన్ని విధాలుగా వైద్య రూపంలోనూ, అలాగే వీరికి సొంత ఇల్లు కూడా లేదు, ఆ సొంత ఇల్లు నిర్మించడంలోనూ మా జన సైనికులు అందరూ అండగా ఉంటారని తెలియజేస్తూ, భవిష్యత్తులో ఏ జన సైనికుడికైనా సరే ఎవరికైనా సరే ఏదైనా ఇబ్బందులు వస్తే వాళ్ళకి ఎలాంటి
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు భారీ పరిశ్రమల ముందుకు వస్తున్నాయని కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి అన్నారు. కర్నూలు జిల్లా టీడీపీ కార్యాలయంలో సమావేశంలో ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఏపీ అభివృద్ధి దిశగా దూసుకుపోతుందన్నారు. ఇందుకు నిదర్శనం ఇటీవల విశాఖపట్నంలో జరిగిన సిఐఐ సమ్మిట్ ద్వారా కేవలం 3 రోజుల్లోనే 12 రంగాల్లో 613 ఒప్పందాలు కుదుర్చుకున్నారని తెలిపారు. 13.26 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల ద్వారా 16.31 లక్షల మంది యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయన్నారు. ఈ రకంగా రాబోయే 4 ఏళ్లలో రాష్ట్రంలో ఇచ్చిన హామీ మేరకు 20 లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు.
ముఖ్య ఉద్దేశం ఏమంటే శుక్ర శనివారాలు ఇరిగేషన్ ప్రాజెక్టులు అయితేనేమి, ఇంకా మన జిల్లాకు అలాగే మన రాయలసీమకు చేసుకోవాల్సినటువంటి పనులన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. అందుకు లోకేష్ గారికి, చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు మన కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి గారు మాట్లాడతారు.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పెట్టుబడుల రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు మన సీఎం గారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచేందుకు, రాష్ట్రాన్ని మన దేశంలోని అగ్రపథంలో నిలపడానికి ఎంతో అభివృద్ధి చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మన జరిగిన సమ్మిట్లో విశాఖపట్నంలో 613 ఒప్పందాలలో దాదాపుగా 13,25,000 కోట్ల పెట్టుబడులని సేకరించడం జరిగింది. దానికి తోడుగా దాదాపుగా 16 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ కూడా కలుగుతుంది. ఇలాంటి ఎన్నో పరిశ్రమలను తీసుకురావడంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నతంగా ఆలోచిస్తూ నిరుద్యోగ
సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో నిర్వహించిన సిపిఐ వందేళ్ల వార్షికోత్సవ సన్నాహక వేడుకల్లో పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యురాలు పశ్య పద్మ, జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు హాజరయ్యారు. పట్టణంలోని ప్రభుత్వ అతిథి గృహం నుంచి ప్రధాన రహదారి మీదుగా భారత్ నగర్ వరకు జిల్లా కార్యదర్శి జలాలుద్దీన్ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించి నాయకులకు స్వాగతం పలికారు. కేంద్రంలోని మోడీ సర్కార్ అవలంబిస్తున్న ప్రజా, కార్మిక, కర్షక వ్యతిరేక విధానాలపై పశ్య పద్మ మండిపడ్డారు. మతోన్మాదాన్ని ప్రోత్సహిస్తూ ప్రజల మధ్య బీజేపీ కులాల పేరుతో దూరం పెంచుతుందని ఆరోపించారు. ఖమ్మంలో నిర్వహించనున్న వందేళ్ల వేడుకలకు ప్రపంచంలోని 40 దేశాల నుంచి సిపిఐ నేతలు హాజరు కానున్నట్టు చెప్పారు.
డబ్బులు లేక వాళ్ళు పేద.
కానీ ఈనాడు పరిస్థితులను చూస్తే బీజేపీ పాలన కానివ్వండి, లేకపోతే వాళ్ళు అవలంబిస్తున్న ఆర్థిక విధానాలు కానివ్వండి, నిరుపేదలకు సమస్యలు పరిష్కారం కాకపోగా ఈ దేశంలో పేదరికం పెరిగింది. యువకులకు ఉద్యోగ అవకాశాలు లేవు. నారాయణఖేడులో నేను అక్కడ యువకులతో మాట్లాడితే ఒక్క కొత్త పరిశ్రమ కూడా ఆ ప్రాంతంలో రాలేదు. ఉద్యోగ అవకాశాలు ఎట్లా కల్పించగలుగుతాయి ఈ ప్రభుత్వాలు? అట్లాగే దేశంలో రైతాంగానికి వ్యతిరేకంగా, కార్మికులకు వ్యతిరేకంగా సాగుతున్నటువంటి బీజేపీ ఆలోచనలు కేంద్ర పాలకుల ఆలోచనలు ఖచ్చితంగా తిప్పికొట్టడానికి లక్షల కోట్ల సంఖ్యలో ఈ దేశంలో కార్మికులు ఏకమయ్యారు. అనేక సందర్భాలలో సార్వత్రిక సమ్మెలు నిర్వహిస్తా ఉన్నారు. మరి రైతులు
హైదరాబాద్లోని రాయదుర్గం పోలీసులు ఒక హత్య కేసును విజయవంతంగా ఛేదించారు. మాదాపూర్ ఎస్సీపీ శ్రీధర్ వివరాలను వెల్లడించారు. కేసుకు సంబంధించిన నలుగురు నిందితులను అరెస్టు చేసి వారి వద్ద నుంచి 2 ద్విచక్ర వాహనాలు, 4 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. రాయదుర్గం లెదర్ ఇండస్ట్రీ సమీపంలో గాయాలతో ఉన్న ఒక వ్యక్తి పడి ఉన్నట్లు సమాచారం అందింది. గాయపడిన వ్యక్తిని చికిత్స నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించామన్నారు. ఉదయం పోలీస్ స్టేషన్లో నమోదైన మిస్సింగ్ కేసు ఆధారంగా ఆసుపత్రి చికిత్స పొందుతున్న వ్యక్తి సౌరభ్ కుమార్ గా గుర్తించామన్నారు. చికిత్స పొందుతూ సౌరభ్ కుమార్ 13వ తారీఖున మృతి చెందాడని వెల్లడించారు.
రాత్రి మనకి బిల్డింగ్ అవుతా ఉంటది. అక్కడ సెంటరింగ్ కట్టెలు ఉంటాయి. సెంటరింగ్ కట్టెలు ఇద్దరు ఎవరైతే accused A1 Mohammed Rehana and A2 Mohammed Ibrahim Ahmed, వీళ్ళిద్దరు కూడా ఆ సెంటరింగ్ కట్టెలు తీసుకొని ఆ స్పాట్కి వచ్చిన తర్వాత అతన్ని ఓవర్టేక్ చేసి ఇతన్ని కొడతారు. కొట్టండి అన్కాన్షియస్ పడిపోతాడు. పడిపోయిన తర్వాత వీళ్ళు మళ్ళీ ఆ కట్టెని ఆడ పొదల్లో పడేసి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అతని దగ్గర నుంచి ఒక సెల్ ఫోన్ తీసుకుంటారు. అతని ఫోన్ ఏదైతే అడిగారు ఇవ్వనన్నాడు, ఆ ఫోను వివో ఫోను అది తీసుకొని వెళ్ళి
ఇవి ఇప్పటి వరకు నా bulletin updates. Keep watching Jet News. Devidas.